Telangana నోటిఫికేషన్ కాబట్టి telugu telangana అంశాల నేపథ్యం చూసుకున్నట్లయితే గత డిఎస్సి కానివ్వండి, గురుకుల పరీక్ష కానివ్వండి, telangana అంశాల నేపథ్యంలో ఎక్కువగా ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. telangana కవులకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎక్కువగా అడుగుతున్నాడు. telangana పాఠ్యపుస్తకాల మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఎందుకనంటే telangana పాఠ్యపుస్తకాలు అనేటువంటి మొట్టమొదట టాపిక్ సంబంధించినటువంటి అంశము. telangana పాఠ్యపుస్తకాలను చదివితేనే ఆ telangana పాఠ్య పుస్తకాలలో ఉన్నటువంటి కవుల యొక్క సమాచారాన్ని సంపూర్ణంగా నేర్చుకొని మనము మరి పరీక్షకు పోతే తప్పనిసరిగా సక్సెస్ అవుతారు. చాలా వరకు ఏం చేసినారనంటే గత గురుకుల పరీక్షలో చాలామంది telugu అంశాలను ఎక్కువ చాలా డెప్త్గా పోయి telangana పాఠ్యపుస్తకాలను పట్టించుకోలేదు. టీజీటీ పరీక్షలో మొత్తం telangana పాఠ్యాంశాల నేపథ్యంలోనే ప్రశ్నలు వచ్చినాయి. కాబట్టి telangana పాఠ్యాంశాల నేపథ్యాల్లో వచ్చినటువంటి ప్రశ్నలకు వాళ్ళ సమాధానాలు గుర్తించలేకపోవడం వల్ల ఆ టీజీటీ వాళ్ళు ఉద్యోగాన్ని కోల్పోవడము జరిగింది. కాబట్టి telangana అంశాల నేపథ్యంలోనే మనము ప్రిపరేషన్ కొనసాగిస్తే బాగుంటుంది.